కేంద్ర మంత్రి మండలిలో పదవులు ఖరారు. tdp కి పదవులు అయితే ఖరారైపోయినాయి. ఉత్తరాంధ్రకు మరోసారి కీలక ప్రాధాన్యం వచ్చింది. సహాయ మంత్రిగా గుంటూరు ఎంపీ పెమ్మసాని, ముఖ్యంగా రామానాయుడుకు మనం చూసుకున్నట్లయితే నిమ్మల రామ్మోహన్ నాయుడుకు కేంద్ర క్యాబినెట్లో చోటు అయితే లభించింది. కేంద్ర మంత్రివర్గంలో ఇద్దరు తెదేపా ఎంపీలకు స్థానం ఖరారైంది. శ్రీకాకుళం నుంచి వరుసగా మూడోసారి ఎంపీగా గెలిచిన కింజరాపు రామ్మోహన్ నాయుడికి కేబినెట్ మంత్రి పదవి దక్కింది. గుంటూరు ఎంపీగా తొలిసారి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ అదేవిధంగా సహాయ మంత్రి పదవి అయితే ఇచ్చారు. అయితే ప్రధానమంత్రి Narendra modi తో పాటు వీరిద్దరూ కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. 16 ఎంపీ స్థానాలు గెలిచిన తెదేపా ఎన్డీఏ కూటమిలో భాజపా తర్వాత రెండో అతిపెద్ద పార్టీగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ విధంగా పదవులు అయితే ఇవ్వడం జరిగింది. రామ్మోహన్ నాయుడు అదేవిధంగా చంద్రశేఖర్కు తెదేపా అధినేత చంద్రబాబు ఫోన్ చేసి శుభాకాంక్షలు అయితే తెలిపారన్నమాట. ఉత్తరాంధ్రకు మరోసారి వరమాల. సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా తెదేపాకు కేంద్ర మంత్రివర్గం అవకాశం వచ్చినప్పుడల్లా కూడా ఉత్తరాంధ్రకు చోటిచ్చి చంద్రబాబు ఆ ప్రాంతం తమకు ఎంత కీలకమో చాటి చెప్తూ ఉన్నారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో తెదేపా చొరవతో కేంద్ర గ్రామీణాభివృద్ధి ఉపాధి కల్పనా శాఖ మంత్రిగా కింజరాపు ఎర్రన్నాయుడికి అవకాశం అయితే ఇచ్చారు. 2014లో ఎన్డీఏ సర్కార్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజుని ఎంపిక అయితే చేశారు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడుకి అవకాశం ఇవ్వడం ద్వారా ఉత్తరాంధ్రపై తెదేపాకున్న మక్కువను అయితే మరోసారి అయితే చాటి చెప్పారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎట్టకేలకు కీలక వ్యక్తులకైతే పదవులు అయితే వచ్చినాయి అనమాట ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.